కొబ్బరి పాలతో చికెన్ కర్రీ చేసి చూపిస్తానండి, రండి చూద్దరు. కొబ్బరి పాలు నేనండి ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఉల్లిపాయలు ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకొని కొంచెం బాగా వేగాలి. నేనండి పచ్చిమిరపకాయలు, కూరకి పచ్చిమిరపకాయలేనండి, కారం అనేది అసలు వాడలేదు ఇందులో, వాడకన్నా వండుదాము. మూత పెట్టుకుందాము కొంచెం మగ్గాక. ఇంకానండి కొంచెం ఇంకా మగ్గాలి. కొంచెం ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము కూరకు సరిపడా. ఇంకానండి ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. బాగా వేగాలండి మూడును, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కొంచెం బాగా మగ్గితే అప్పుడు చికెన్ వేసుకుందాము. ఇంకనండి మూడు బాగా వేగాయి కదా. ఇప్పుడు ఒక రెండు టమాటాలు తీసుకొని మిక్సీ వేసాను అనమాట, అది కూడా వేసుకుందాము. ఇది బాగా మగ్గాలండి. బాగా మగ్గి కొంచెం దగ్గర అయ్యి ఆయిల్ అంతా కొంచెం వదిలే వరకు కొంచెం వేగనివ్వాలన్నమాట. ఇంకనండి టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా మగ్గింది. ఇప్పుడు కొంచెం గరం మసాలా అండి, కూరకు సరిపడా కొంచెం సాల్ట్ అనమాట. కూరకి మనం తీసుకున్న కూరకు సరిపడా సాల్ట్. ఇప్పుడు బాగా కొంచెం కలుపుకోవాలండి. కొంచెం పసుపు అండి, అంతే. ఇవి బాగా ఇప్పుడు ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ వేసుకుందాము. చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి బాగా మగ్గి వరకు మూత పెట్టుకోవాలండి. బాగా కలిపేసి బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ మనం వేసినవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే సరిపోద్దండి. ఇంకనండి కొంచెం మూత పెట్టుకొని ఒక నాలుగు నిమిషాలు ఉడకనిద్దాము. చికెన్లో వాటర్ అంతా కొంచెం బయటకు వచ్చే వరకు మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఇదిగోనండి మొత్తం చికెన్ అంతా బాగా వేగిందనమాట. ఇప్పుడు వాటర్ వేసుకుంటాం కదండి, వాటర్కి బదులు కొబ్బరి పాలు అనమాట. కొబ్బరి పాలు చికెన్ కర్రీ అనమాట. చూడండి ఇంకోనండి బాగా వేగింది కదా. ఇప్పుడు కొబ్బరి పాలు మిక్సీ, అదే కొబ్బరి ముక్క తీసుకొని నేను మిక్సీ వేసుకున్నానండి, కొంచెం వాటర్ వేసుకుంటూ. అవి కొబ్బరి పాలు అనమాట. ఒక కప్పు తీసుకున్నాను కొబ్బరి పాలు. ఇవన్నీ కొబ్బరి పాలు అది పడకన్నా వడకట్టుకొని వేసుకుంటే బాగుంటుందండి. అంతేనండి, చాలా బాగుంటుంది.
కొబ్బరి గ్రైండ్ చేసి వేసుకున్నా బాగుంటుందండి, కానీ కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉంటుంది అనమాట. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు అలా చేసుకోవచ్చు. ఇలా అయితే పాలు కదా అండి, బాగా ముక్కకు బాగా ఉడికి బాగుంటుంది అనమాట. కారం అంటే అందుకోసమనే కలరు కొంచెం వైట్ కలర్లో ఉంటుందని నేనైతే కారం వేయలేదు. వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్టును, పచ్చిమిరపకాయలు, కొంచెం గరం మసాలా కారమేనండి. అవే ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా కదా మంది, కొంచెం ఘాటుగానే ఉందండి, అదేనండి. ఇంతే దగ్గరగా అయ్యే వరకు కొంచెం మూత పెట్టి ఉంచాలి అంతే. కూర ఉడుకుతుంది కదండి, ఉల్లిపాయ ఉల్లి కాడల సీజన్ కదండి, ఉల్లిపాయలు ఇవి అనమాట కాడలు, అవి వేసాను కొంచెం బాగుంటాయని. ఇంకానండి కొత్తిమీర వేసాను, కొంచెం కొత్తిమీర వేసి కొంచెం మూత పెట్టాను అనమాట. ఇంకానండి చాలు, కొంచెం గ్రేవీగా పాలన్నీ చూడండి ఉడికేసరికి ఏమాత్రం అయిందనమాట కూర. అన్నీ సరిపోయాయండి, చూశాను. ఇంకన్నీ అంతే, ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకనండి కొంచెం కొత్తిమీర, అంతేనండి, రెడీ అయిపోయింది కొబ్బరి పాలతో కూర అనమాట, చికెన్ కర్రీ. కొబ్బరి పాలేనండి, ఓన్లీ మిరపకాయలతో తయారు చేసిన కారం వేయకుండా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం గరం మసాలా, ఇవేనండి కారం. అంతేనండి ఈరోజు వీడియో. ఇంకానండి నా స్టైల్లో కొబ్బరి పాలతో కర్రీ అనమాట. నేను ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగా వచ్చిందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu.